మోహన్ రంగా గారంటే కేవలం కాపులకే కాదు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడిన ఏకైక వ్యక్తి ముందు మన కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి గురించి మాట్లాడుతూ కత్తికి ఎదురెళ్ళాడు, కత్తి వెనకెళ్ళాడని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ రోజున ఎంతో మందికి ఎదురుగా నిలబడి పదవుల కోసం వేటి కోసం తల వంచకుండా నిలబడిన ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అవన్నీ మనకి ఈ రోజుకి ఒక్కరికి కూడా తెలియదు. అదేమన్నంటే మా కులం వాడని చెప్పి మా కులం వాడని చెప్పి ఈ రోజున వర్గాలు విభజిస్తున్నారు తప్ప ఆయన అందరినీ ఏకదాటిగా ఒక్కరోజు కూడా చేయట్లేదు. ఈ మధ్య అయితే చిన్న చిన్న పదవుల కోసం కూడా మా రంగా గారు ఉన్నారు, మా రంగా పార్టీ నాయకులు వారు ఉన్నారని చెప్పి విభజిస్తున్నారు తప్ప రంగా గారిని ఒక యోధుడిగా, ఒక గుర్తింపు ఉన్న నాయకుడిగా ఈ మధ్య తెగ ఇది చేస్తూ ఉన్నారు. ఈ రోజున ముప్పై ఆరవ వర్ధంతి ఎక్కడ చేస్తున్నందుకు ఎన్నో ఆటంకాలు ఎదురొచ్చినా సరే ఎక్కడ చేస్తాను అంటే వంగవీటి నరేంద్ర గారు నువ్వు చెయ్యి, నేను వస్తాను అని భరోసా ఇచ్చిన ఏకైక వ్యక్తి మన వంగవీటి నరేంద్ర గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ ప్రోగ్రాం నాకు పెదకాకాని కాపునాడు మండల అధ్యక్షులు పదవి ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ జాతీయ అధ్యక్షులు మల్లెల శివనాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్. ఎక్కడ ఎంతో మంది ఎన్నో కులాలు ఎంతో చేస్తున్నా సరే కాపు సేవా సమితి చేస్తూ ఉంటే వాళ్ళు ఎదగనీయకుండా నువ్వు చేయటానికి వీల్లేదు, ఆ పదవి మావాడికి రావాలంటే మావాడికి రావాలని చెప్పి డబ్బులు కూడా వేలం కట్టేవాడు ఎవడు లేడు. మావాడు ఉన్నాడు సార్, మా తమ్ముడు ఉన్నాడు సార్, మావాడిని పెట్టండి సార్ అని నిలబెట్టిన వాళ్ళే కానీ మా కులం వాడి నుంచి ఒకడు వచ్చాడే వాడిని ఎదగనిద్దామే, వాడు ఏం చేస్తాం, వాడికి అండగా నిలబడదామే అనేది పూర్తిగా వదిలేసి మావాడు ఉండాలి, మా అన్నయ్య ఉండాలి, మా తమ్ముడు ఉండాలి అని చెప్పి ఇలా పదవులు కూడా పంచుకునే నీచ స్థితికి ఈ రోజున మనం దిగజారిపోయాం. సిగ్గుపడాలి అలా చెప్పుకుంటున్నందుకు. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు అంకిరెడ్డి రమేష్ నాయుడు గారు ఈ రోజున చేస్తున్నాను సార్ అంటే నువ్వు చెయ్యి, మీ వెనక మీ అందరం ఉన్నాం కదా, నీకెందుకు అంత భయం, ఎన్ని వర్గాలు వచ్చినా ఎన్ని సంఘాలు వచ్చినా ఎవడు ఆపుతాడో చూస్తాను అని నిలబడిన వ్యక్తి అంకిరెడ్డి రమేష్ నాయుడు గారు. ఈ రోజున నేను ఇంకా ఘనంగా చేద్దాం అనుకున్న సమయంలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యాయి. వాటి కోసం ఎదిరించుకొని మరి ఈ రోజున ముప్పై ఆరో వర్ధంతి పిలిస్తే వంగవీటి నరేంద్ర గారినే పిలవాలి కాకాని అని చెప్పి ఈ రోజున వంగవీటి నరేంద్ర గారిని పిలవడం జరిగింది. ఎంతో మంది వచ్చారు గెస్టులకి, ఎంతో మంది చేస్తున్నాం, మేము ప్రతి ఏటా చేస్తాం రంగా గారి వర్ధంతి అని. రంగా గారి వర్ధంతి నువ్వు ప్రతి ఏటా చేసినా ఏం ఉపయోగం? రంగా గారిని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి కానీ ఆయన ఆశయాల్ని నిరాశించకుండా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి తప్ప నేను ప్రతి ఏటా చేస్తున్నాను, నేను వెయ్యి రూపాయలు ఇచ్చాను, నేను రెండు వేలు ఇచ్చానని ఈ మధ్య ఏదో కొంతమంది చెప్తా ఉన్నారు. నువ్వు ఎంత ఇచ్చావు అన్నది ఎవడు చూడడు. నువ్వేం చేస్తున్నావు ప్రజల కోసం, నీ కాపు సంఘాల కోసం నువ్వేం చేస్తున్నావు, ఎంతవరకు నిలబడ్డావు అనేది మాత్రమే చూస్తారు. కానీ నేను వెయ్యి రూపాయలు ఇచ్చాను, నీ వెయ్యి నూట పదహారులు ఇచ్చాను అనేవి పూర్తిగా కాపులు అంటే అందరూ కలిసికట్టుగా చేయాలి. ఈ మధ్య ఎన్నో వర్గాలు చేస్తా ఉన్నారు, ఊరికి ఒక వర్గం ఏర్పడుతూ ఉంది. ఎన్ని వర్గాలైనా సరే కేవలం కాపులకే కాదు, గత అందరికీ అండగా నిలబడినటువంటి వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. ఇరవై రెండవ తారీఖున మన దళితులకి ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష కూర్చున్నటువంటి ఏకైక వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. ఈ రోజుల్లో నిరాహార దీక్ష అంటే పొద్దునే వచ్చామా, మధ్యాహ్నం చూసామా, సాయంత్రం వెళ్ళిపోయామా అని ఇలాగే ఉంటారు. కానీ వాళ్ళకి నేను అండగా నిలబడతాను అని చెప్పి ఏకైక వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. చంపేస్తారు, అతి దారుణంగా చంపేస్తారు సార్ అని ఆయనకి ఎంతో మంది చెప్పారు. చంపేస్తే చంపేని, నా కోసం నేను నిలబడలేదు, నన్ను నమ్ముకుని నా ప్రజల కోసం నేను నిలబడ్డాను, ఎవరి కోసం నేనేం చావట్లేదు అని చెప్పి ఏకైక ధైర్యంగా నిలబడేటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి కాపు నాయకులకు, కాపు అభిమానులకు, అలాగే మరొకసారి వంగవీటి నరేంద్ర గారికి, అంకిరెడ్డి రమేష్ నాయుడు గారి రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులైనటువంటి మా మల్లెల శివనాగేశ్వరరావు గారికి పదవి ఇచ్చి రుణపడి పెట్టుకుంటున్నాను సార్. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఇప్పుడు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వంగవీటి నరేంద్ర గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఈరోజు పెద్ద కాకినాడలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక యువకుడు ఈరోజు వంగవీటి మోహన రంగ వారసుడిగా ఈరోజు పడేది నిలబడ్డాడు. అతన్ని ఈ సందర్భంగా కూడా మనం అందరం కూడా అభినందించాల్సిందే. వారిని మన మనోజ్ని మనం అభినందిస్తూ వారిని పూలమాలతో మన వంగవీటి నరేంద్ర గారిని పూలమాలతో సత్కరించారు. అలాగే మన మనోజ్ని కూడా సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఒక దండ తెప్పించు. కావద్దు.
జిందాబాద్ యువ నాయకులు మనోజ్ గారు,
ఒక కార్యక్రమం నిర్వహించాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఎందుకంటే మేము రాజకీయాల్లో కానివ్వండి, అలాగే కాపు సంఘాల్లో కానివ్వండి, మేము ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాం.
జిందాబాద్ యువ నాయకులు మనోజ్ గారు, చెప్పండి. జిందాబాద్ యువ నాయకులు మనోజ్ గారు.
అలా నిర్వహించాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అన్నీ మేము చూసాం. అది పోలీసుల ద్వారా కానీ రాజకీయ నాయకుల ఒత్తిళ్లు కానీ ఎన్నో ఉంటాయి. వీటన్నిటిని ఎదుర్కొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన మనోజ్ని అభినందిస్తా ఉన్నాం.